హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ chukka Kura pappu చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కూడా చాలా బాగుంటుందన్నమాట. దీనికోసం అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని అయితే ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకోవాలి. నేను చక్కగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, నేను కందిపప్పు అయితే వాష్ చేసేసుకున్నాను. ఇది మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నామండి. నేనైతే కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటున్నాను. దీనికోసం కుక్కర్లో ఈ పప్పు వేసేసి కాస్త వాటర్ వేసేసి అందులో ఒక ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా తరిగేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఆనియన్ని ముక్కలు చేసుకొని వేసుకోండి. ఒక రెండు టమాటాలని కూడా ఇట్లా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అందులో కాస్త ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని దీన్ని మనం కుక్ చేసుకోవాలండి. అంటే ఒక టూ విజిల్స్ వచ్చేసరి వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. నేనైతే ఒక టూ విజిల్స్ పెడుతున్నాను, మనకి సరిపోతుంది. ఈలోగా అయితే మనం చుక్కకూరని కట్ చేసుకుందాము. చూసారా, ఒక పెద్ద కట్ అనమాట ఇది. దీన్ని మనం కట్ చేసి తీసుకుందాము. ఏదైనా చెత్త అది ఉంటే తీసేసుకొని ఇలా కాడలతో సహా కట్ చేసుకోవాలి. ఇవి కాడలతో సహా వేసుకుంటేనే బాగుంటాయి. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి ఈ chukka Kura. నేనైతే ఇలా కాడలతో సహా ఇలా కట్ చేసేసుకొని చెత్త అది ఉంటే తీసేసుకొని, అంటే వేరే కాడలు ఏమి లేకుండా తీసేసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ మనం మంచిగా వాష్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇలా జస్ట్ ఊరికే అట్లా కట్ చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్దగా మామూలుగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది, మరి చిన్న పీసెస్ ఏమక్కర్లేదు. సో నేనైతే ఇట్లా ఆకంతటిని ఇలా కట్ చేసేసుకున్నాను అనమాట. దీన్ని అయితే మనం పప్పులో పెట్టేసుకుందాము. ముందైతే మనకి పప్పు ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందామండి. టూ విజిల్స్ వచ్చాయి, ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడైతే నేను చెక్ చేస్తున్నాను చూడండి. ఇది మరి పప్పు మెత్తగా ఉడికిపోతే బాగోదండి, అందుకోసమే నేను ఒక టూ విజిల్స్ మాత్రమే పెట్టుకున్నాను. ఇలా దబ్బగా ఉంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఆకుని ఈ పప్పులో పెట్టేశాను అనమాట. ఇందులో కొద్దిగా పసుపు వేసేసి మనం మూత పెట్టేసుకుందాం. నేను కొంచెం పసుపు వేసాను, ఇంకా కొద్దిగా చింతపండు వేసాను. నార్మల్గా అయితే chukka Kura నార్మల్గా పుల్లగానే ఉంటుందండి, కానీ ఇప్పుడు అంత పులుపు ఉండట్లేదు ఎందుకనో. సో మేమైతే చాలా తక్కువ యాడ్ చేసుకుంటాము chukka Kura పప్పులో. మనకి గోంగూరలాగా ఇది పులుపు ఉంటుంది నార్మల్గా అయితే. ఇలా అవన్నీ వేసేసి మనం మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ కల్లా మనకి అంతా మంచిగా కుక్ అయిపోతుంది. ఆకు కూడా బాగా ఉడికిపోతుంది అనమాట, త్వరగా ఉడికిపోతుందండి ఆకు. సో ఒక ఫైవ్ మినిట్స్ కల్లా చూసారు కదా ఇలా ఉంది. నేనైతే సాల్ట్ వేసేసి ఇట్లా మెదిపేసుకుంటున్నాను.
ఈ చుక్కకూర పప్పుని బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేనైతే ముద్దకంతో ఇట్లా మెదిపేసుకున్నాను. ఒకవేళ ముద్దకం లేదంటే గెరిటతో కూడా రివర్స్ చేసుకొని పప్పు ఇట్లా మనం మెదిపేసుకోవచ్చు. ఇప్పుడైతే మెయిన్గా పోపు పెడుతున్నానండి. ఇదే మనం పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మనకి పప్పు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇట్లా తుంచేసుకొని వేసుకోవాలి. వన్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మినపప్పు, ఒక నాలుగైదు మెంతులు యాడ్ చేసుకొని అవి చిటపట్లాడాక అందులో ఒక ఆనియన్ని ఇట్లా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఒక three to four spoons add చేసుకోండి. గీ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది పోపులో. ఇందులో కొంచెం కరేపాకు కూడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. మనం చుక్కకూర పప్పు చేసేటప్పుడు ముందు పప్పు ఉడికాక తర్వాత ఆకు యాడ్ చేసుకున్నాం కదండి. అలా కాకపోయినా మొత్తం ఒకేసారి కూడా ఆకు పప్పు మొత్తం ఒకేసారి కూడా వేసుకోవచ్చు. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా అనిపిస్తుంది. సో నేనైతే ఒక మూడు వెల్లుల్లిని కూడా ఇట్లా దంచి వేసేసుకున్నాను. తర్వాత లాస్ట్లో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకున్నాను. ఇంగువ ఫ్లేవర్ వల్ల మనకి కర్రీ చాలా బాగుంటుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది, మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పప్పుని యాడ్ చేసేసుకున్నాను. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఈ పోపునంతా పప్పులోకి బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కాస్త ఉడకనివ్వండి. అలా ఉడకనిస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. పప్పు వేయగానే స్టవ్ ఆఫ్ చేయొద్దండి, కొద్దిసేపు అలా ఒక టూ మినిట్స్ ఉంచితే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయి. లాస్ట్లో కొత్తిమీర కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోండి. నేనైతే చుక్కకూర పప్పులో ఇట్లా ఆకుకూర పప్పుల్లో కొత్తిమీర యాడ్ చేయనండి. అంతేనండి, మనకైతే చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, నాకైతే చాలా ఇష్టం. మనకి బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళు ఆఫ్టర్నూన్ కానీ ఈ పప్పు ప్రిపేర్ చేసుకున్నారంటే ఆఫ్టర్నూన్కి ఇంకా నైట్ డిన్నర్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. రెండు పూట్ల తినొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.